కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అందజేశారు. సికింద్రాబాద్ మండల పరిధిలోని కంటోన్మెంట్ ప్రాంతంలో పంతొమ్మిది మంది లబ్ధిదారుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఒక లక్షా నూట పదహారు రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు మంజూరు అయ్యాయి. శుక్రవారం పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్, సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్తో కలిసి లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే లబ్ధిదారులతో మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డల వివాహ ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం సహాయం చేస్తుందని, వివాహం చేసి ఆడపిల్లల తల్లిదండ్రులు అప్పులు పాలు కావొద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేయకుండా చెక్కులను విడుదల చేసి పేదల పక్షపాతిగా నిలుస్తుందని అన్నారు. ఈ చెక్కులు సకాలంలో రాని వారు తనను సంప్రదిస్తే అధికారులతో మాట్లాడి త్వరితగతిన చెక్కులు మంజూరు అయ్యేలా చూస్తానని చెప్పారు.
చంద్రకళ,
చంద్రకళ
అజ్మేరీ బేగం,
ఇక్కడనే ఉండండి, పోబాకండి.
అందరు ఉండండి.
లక్ష్మి, తురాయి లక్ష్మి,
చూడండి.
పుష్పలత,
ఉండండి ఉండండి ఉండండి, ఫోటో దిగాను. అమ్మ ఇట్లా రండి, పుష్పలతమ్మ.
మాధవి,
మాధవి,
షాహిదా బేగం, లక్ష్మి,
ఓకే లక్ష్మి.
రేణుక,
అరే ఉండమ్మా, తీసుకో.
రేణుక, లత, కాసబైన లత.
అన్న చేయి.
చెక్ తీసుకో పిల్లల.
అందరు ఇటు ఒకసారి రండి అమ్మ. సార్ అమ్మ, చెక్కులు తీసుకున్న వాళ్ళు ఇటు రండి అమ్మ.
అందరు అందరు ఫోటోలు దిగండి, నిలబడండి అమ్మ.
ఇటు సైడ్.
అమ్మ చెక్స్ చూపించండి.
ఇట్లా పెట్టండి చెక్కులు, చెక్కులు ముందర చెప్పండి.
రైట్.
అంత బాగానే కదా?
అందరు అకౌంట్లు వేసుకోండి.
सब अच्छा है ना? कुछ जरूरत है तो बात करो, फोन करो, मैं बात करता हूँ।
జాగ్రత్త తీసుకెళ్ళి అకౌంట్ వేసుకోండి.